హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, కూరాకు గురుగాకు సాంబార్ ఫ్రెండ్స్. ఇది చూడండి, గురుగాకు గురుగాకు సాంబారు లక్ష్మం చేస్తూ ఉంటారు. ఇది చేనులో చిక్కింది ఫ్రెండ్స్. ఇది మా చిన్నోళ్ళు తీసుకొని వచ్చిండారు బేట్మాంలో. సిక్స్టీ రూపీస్ ఫ్రెండ్స్, ఇది అరవై రూపాయలు ఇచ్చి తీసుకొని వచ్చిండారు. చాలా బాగుంటుంది ఈ సాంబారు. లక్ష్మం నేను బాగా చేస్తాను అని చెప్పేసి లక్ష్మం చేస్తూ ఉంటారు ఈ పొద్దు.
అంతా అమ్మోళ్ళే చేస్తా ఉండే స్వామి, నేను ఊరికే అట్లా వేస్తా ఉండాను అంతే.
చూడండి చూడండి, అంతా ఎత్తి పెట్టుకుంటారు ఇలా
అంతా అమ్మోళ్ళు.
ఆమా
ఎరుగడ్లు గిరిగడ్లు అంతా ఎత్తి పెట్టుకుంటారు. ఎట్లా చేస్తారో చూసి చెప్తాను. బాగానే చేస్తారు, అదంతా ఏమీ లేదు, వంట బాగానే చేస్తారు.
ఇప్పుడు నీళ్ళు పోస్తా ఉండాను పా బేళకి.
ఆమా. ఇక్కడ లక్కీ పెడిగిరి తింటా ఉంది ఈడ.
ఫిఫ్టీన్ డేస్ నుంచి తినకుండా నాకు ఫుల్ ఆకలి వేసుకునేసింది.
ఇంకా ఇప్పుడైతే కూరకు చారు లక్ష్మమ్మ ఎలా చేస్తారు అనేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఫుల్ వీడియో. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మమ్మ చేసిండే పులగూర ఇలా వచ్చిందండి. ఎలా చేశారు అనేది ఒక ఫుల్ వీడియో ఉందండి. సరదాగా మాట్లాడుకుంటూ ఒక ఫుల్ వీడియో అయితే తీసుకున్నామండి.
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి చూపిస్తాం.
ఇంకా సాంబార్ అయితే చాలా సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఎవరెవరికి ఏమన్నా స్పెషల్గా సాంబార్లు చాలా టేస్టీగా పాతకాలం పద్ధతిలో ఎవరైనా చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సరదాగా అయితే ఇలా వీడియో పెట్టి చేపిస్తామండి అవ్వాతాతల దగ్గర.
సరదా కోసం చేపించేది అంతే ఫ్రెండ్స్, వాళ్ళు చేయాలా అని కాదు, సరదా కోసం చేపించేది. అవ చెప్పలేదు, ఎన్ని దాన్ని చేసి పెడతా ఉంటే ఇప్పుడు నేను అవే అడిగిరి మధ్యాహ్నం, నేనేమన్నా సాంబార్ చేస్తాను అని, సరే కూరకు సాంబార్ చేయమా అని చెప్పించినాము. అందరూ కూడా హెల్ప్ చేసినాము. అవ్వకు వచ్చేసిందే మనకు చాలా బాగా వచ్చింది sambar. Thank you so much friends.
లక్ష్మమ్మే చెప్పారు చా అంతా మర్చిపోయాను అని చెప్పేసి. మనకి తెలిసిన పద్ధతిలో మనము కొంచెం కొంచెం చెప్పి ఇలా అయితే సాంబార్ అయితే బాగా వచ్చిందండి.
సూపర్గా ఉంది విను.
ఇంకోటి ఇది చేను కూర కదండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా ఇంకా అదిరిపోయిందండి. మేము పాలకూరకు తెద్దామని వెళ్ళాము, అక్కడ పక్కలోనే ఈ చేను కూరకు అమ్మారండి. అరవై రూపాయల కూరాకు ఫ్రెండ్స్ ఇది. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఎలా చేశారు అనేసి ఆ సాంబారు ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను, తప్పకుండా ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్.